చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. pakistan చైనా సాయంతో అణు యుద్ధ విమానాన్ని సారీ నౌకను అణుయుద్ధ నౌకను బల్కిస్తాన్కి చేర్చింది ఎట్టకేలకు. సుమారు మరి తినటానికి తిండి లేదంటున్నారు, ఉండటానికి ఇల్లు లేదంటున్నారు, శరణార్థులు పాక్ శరణార్థులు బయటకు వచ్చేస్తామంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. మరి పదిహేను వందల కోట్ల పెట్టి ఈ నౌకను తయారు చేయించారు చైనా సాయంతో. ఈ నౌక సుమారుగా డెబ్బై తొమ్మిది అడుగులు మీటర్లు పొడవు, పంతొమ్మిది మీటర్ల వెడల్పు, నలభై ఎనిమిది మంది సిబ్బంది అందులో పనిచేయడానికి వీలుగా ఉండే నౌకను తెప్పించుకున్నది చైనా సాయంతో జపాన్కి తెప్పించింది. భారత్కి ఉంది ఐఎన్ఎస్ ద్రో డ్రోన్ అని, దానికంటే ఇది చాలా చిన్నది. pakistan తెచ్చింది చాలా చిన్న చిన్న నౌక. ఇది అత్యంత ప్రాచీనమైన చైనా కంపెనీలో తయారు చేయించి చైనా దగ్గర చైనాతో సహాయంతో తెప్పించుకుంది. పదిహేను వందల కోట్లు కాజేసి చైనా పంపించింది. ఇప్పుడు వరకు America, Japan, Russia, India, China వంటి పెద్ద పెద్ద దేశాల్లో ఈ నౌక ఉన్నది. ఇప్పుడు pakistan ఈ చిన్న నౌకని యుద్ధ యుద్ధ నౌక యుద్ధానికి చేయటానికి అను కిందకి నీళ్లలోకి వెళ్తుంది, పైన చేస్తుంది, ఇదంతా చేయడానికి ఒక సబ్మెరీన్ లాంటిది ఇది తెప్పించుకుంది pakistan. ఇది ఏ ఉద్దేశం తీసుకొచ్చింది అనేది పక్కన పెడదాం. కాబట్టి ఏమైనా సరే భారతదేశం pakistan తో కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా జాగ్రత్తగా గమనిస్తూ మూడో కన్నేసి గమనిస్తూ ఉండాలి. ఈ పిచ్చోడి చేతిలో రాయిలాగా ఈ నౌక చేరడం వల్ల pakistan ఎప్పుడు ఏ దురోచ దురాలోచన చేస్తాదో తన సైన్యంలో చేర్చుకుంటుంది ఈ నౌకని. ఆల్రెడీ india లో ఉన్నది మనకి ఉంది, మన సైన్యంలో ఉంది ఇలాంటి నౌక, స్పెషల్ నౌక. దానికంటే చాలా చిన్నది. మరి ఎందుకు తెచ్చింది చూడాలి, వేచి చూస్తే కానీ దీని పన్నాగం, దీని వ్యవహారం, దీని శైలి తెలుస్తుంది. కాబట్టి మీ అందరూ అది ఎందుకు తెచ్చింది ఏంటి అని మీకు ఏమని తెలిస్తే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching your channel. Thank you.